పైపు అలిగిపోతే దాని అక్కే పరిస్థితి లేదు మంచినీళ్ళ పైపు మరి అంటే ఆ రోజు కేసీఆర్ గారు పెట్టుకుంటారా కేసీఆర్ కట్ చూడు కట్నీళ్లు పోయే వాళ్ళు ఇచ్చిపోయినాం మనం వాళ్ళకి గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు పెట్టినాం ట్యాంకర్ కొన్నాం రోజర్ కొన్నాం మనము డంప్ యార్డు పెట్టినాం అదేవిధంగా వైకుంఠ ధామం కట్టినాం నర్సరీ పెట్టినాం అన్ని ఉన్నాయి కొత్తగా వాడి కట్టేది ఏం లేదు ఉన్నదా అని నడిపిదా నాయన అంటే అది కూడా శాత రైతులది కదా మీరు ఓన్లీ నర్సరీలు కథమైపోయినాయి ట్రాక్టర్లు మూలక పడ్డాయి బుగ్గలు ఎలుగుతలేవు నల్ల కొత్త లేదు చెత్త రోజు స్వీకరించడం లేదు ఇవన్నీ కూడా అర్థమైతా ఉన్నాయి ప్రజలకు స్వీయ అనుభవంలో ఉన్నాయి మనం కొద్దిగా యాడ్ చేస్తే దాని ప్రజలు మన దిక్కు చూడడానికి సిద్ధంగా ఉండరు అసలు మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మంచిగా అన్ని విషయాలు గుర్తు చేయండి చాలా విషయాలు చెప్పండి ఒక్కటన్న అమలైందా మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు అయినయా మన కేసీఆర్ నోటిఫై చేసిన తప్ప వాళ్ళు ఇచ్చిన కేవలం పన్నెండు వేలే పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చెప్పింది ఎంత రెండు లక్షలు మరి అదే బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు మనం ఇచ్చినాం కానీ వీళ్ళు అబద్దాలు చెప్పి మేము ఒక్కటే ఏడాది రెండు లక్షలు ఇప్పుతామని చెప్పి పిల్లల్ని రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకున్నారు ఇప్పుడు అదే పిల్లలు తయారైంది ఇప్పుడు రేవంత్ రెడ్డి బుద్ధి చెప్తాం మా దగ్గరికి అశోక్ నగర్ కు రాహుల్ గాంధీని పట్టుకొని వచ్చి దీన్ని నమ్మమని చెప్పి రాహుల్ గాంధీతో నమ్మించిండు మాకు చెప్పించి రాహుల్ గాంధీ చెప్తే నమ్ముతారని రాహుల్ గాంధీతో మేము ఏడాది రెండు లక్షలు ఇస్తామని చెప్పిండు గెలవగానే రాహుల్ గాంధీ ఢిల్లీలో పడ్డాడు మళ్ళీ తెలంగాణ మొఘం చూస్తలేడు రాహుల్ గాంధీ పద్దలేదు రేవంత్ రెడ్డి ఏమో చుట్టూ నూరు మంది పోలీసులు పెట్టుకుని తిరుగుతుంది యాడేవో అడుగుతాడు అని బట్టిగా తిరుగుతాడు రమ్మన్ అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ కా రేవంత్ రెడ్డి మున్పట్లకి వచ్చి మెట్ల మీద కూసోమ్మది ఏమైతుందో తెలియదు మరి రాడిగా వచ్చే ధైర్యం లేదు అట్లా నిరుద్యోగ యువతను మోసం చేశారు మీరు ఒక విషయాన్ని బాగా చెప్పండి మనం అనుకుంటున్నాం కానీ మొన్న నాకు సర్వేలో ఆశ్చర్యకరమైన ఫలితాలు నేను చూసిన ఏంటంటే తాతలు భర్త చనిపోయిన వితంతువులు నాలుగు వేల పింఛనిస్తా అన్నాడు వీడు మోసం చేసిండు అని మనకంటే గట్టిగా వాళ్ళే మాట్లాడుతున్నారు మీరు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది నాలుగు వేల అన్నాడు మోసం చేసిండు అని చెప్పాలి ఇరవై నెలలైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కొత్తగా ఒక్క పెన్షన్ ఇయ్యలే కానీ రెండు లక్షల పెన్షన్ లేపేశాడు రెండు లక్షల పెన్షన్లను తీసేసింది కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది చనిపోయింది అనే పేరు మీద కొంతమందికి పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయనే పేరు మీద కొంతమందికి భూములు ఎక్కువ ఉన్నాయనే పేరు మీద పెన్షన్లను కోతలు పెట్టింది తప్ప కొత్తగా ఒక్క పెన్షన్ ఇచ్చినాడే కాంగ్రెస్ వచ్చిన ఇరవై నెలల్లో ఒక్క పెన్షన్ ఇచ్చింది ఆ రోజు ఏమన్నారు ఏ ఇద్దరికి ఇత్తం అవకిత్తం తాతకిత్తం ముసన్ కిస్తాం ముసల్దాన్ ఇంటికి రెండు ఇత్తం నాలుగు వేలిం మరి నాలుగు వేలు దిక్కు లేదు ఇంటికి రెండు దిక్కు లేదు భర్త చనిపోతే వితంతుగాలికి కొత్త పెన్షన్ ఇచ్చింది లేదు పైగా రెండు లక్షల పెన్షన్లు ఏరేసింది మీరు ఏ ఊర్లోనైనా చెక్ చేయండి పోయిన పెన్షన్లు కనబట్టే తప్ప కొత్తగా ఇచ్చింది ఒక్కటి కూడా ఉంటాయి బీడీ కార్మికులు ఇచ్చి అసలు భక్తులు చనిపోయి ఏడాది అర్థం రెండేళ్లకేదో చూసిన వాళ్ళకి కూడా ఇలా పెన్షన్లు వస్తుంది అంటే ఈ రకంగా వాళ్ళందరినీ మోసం చేసేది ఇది మీరు గుర్తు చేయాల్సిన అవసరం వృద్ధులకు వితంతులకు చెప్పాలి పైగా ఇరవై నెలల్లో రెండు నెలల పెన్షన్ ఎక్కువ మధ్యలో పోయినసారి ఒకటి ఈ సంవత్సరంలో ఒకటి ముప్పై తారీఖు ఇస్తాడు ఒకటి మూడు తారీఖు ఒక నెల ఇస్తాడు కథ మేము మధ్యలో ఒకటి ఎగిరిపోతుంది అట్లా పెన్షన్లను రెండు నెలల పెన్షన్ ఎగిరిపోతుంది నాలుగు వేల మాటలు కానీ ఇచ్చేది కూడా వెన్నెళ్ళే కొట్టి ఈ విషయాన్ని మీరు తీసుకెళ్ళారు ఇంటికి రెండు అన్నారు నౌకరున్నా ఇస్తామన్నారు నౌకరున్నా ఇస్తా అన్నారు ఈ రకంగా ఏ నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇవాళ ముఖం చాటేసిన పరిస్థితి రైతుల విషయంలో నాకంటే ఎక్కువ మీకే తెలుసు కేసీఆర్ ఉండగా ఎప్పుడైనా ఎరువుల కోసం మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టినారా పాస్ పుస్తకాలు లైన్ లో పెట్టిరా ఇలా ఏం జరుగుతుంది దగ్గరానికి ఒకటే సంచి కదా లైన్ లో పెట్టి నిలబడంగా నిలబడగా మూడు ఎకరాలుంటే మూడు సంతలు రెండు ఎకరాలుంటే రెండు సంచులు మనం ఉండగా ఎన్నడన్నా ఏ రోజన్నా ఎరువుల కోసం లైన్ లో నిలబడ్డ రోజు చూసినామా పదిహేను కేసీఆర్ పాలన కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ చెప్పు లైన్లకు వచ్చింది మళ్ళా పాస్బుక్ లైన్ లో పెట్టే కార్డుకి వచ్చింది ఇవాళ ఇంకొక మంచి విషయం కూడా మీరు చెప్పాలి కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు స్టార్ట్ చేశాడు కరోనా వచ్చింది రెండేళ్ళు ఆదాయం తగ్గింది ఉద్యోగస్తుల జీతాలు ఆగినాయి ఎమ్మెల్యేల జీతాలు ఆగినాయి కానీ రైతు బంద్ ఆగలే కేసీఆర్ హయా ఎప్పుడు పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ కరోనా వచ్చినా కష్టం వచ్చినా పెద్ద నోట్లు రద్దయినా ఎకానమీ స్లో డౌన్ అయినా రైతు బంద్ మాత్రం ఆగలే రేవంత్ రెడ్డి ఎందుకు ఆపుతుండ్రు కేసీఆర్ ఏమో నాట్లకు ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఏమో ఓట్ల ఇస్తుండు ఇస్తున్నాడు అవునా కాదా అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకసారి ఇచ్చిండు ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకు ఒక్కోసారి ఇస్తాడు మధ్యలో రెండే కొట్టిండు నాలుగు పంటలు వచ్చినాయి రెండు ఇచ్చిండు రెండే కొట్టిండు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి పంచాయతీ ఎన్నికల ముందు ఒకటి నడిమిట్ల రెండు లేచిపోయి రేపు కూడా ఈ ఓట్లు డబ్బులు అవడానికి మళ్ళా రైతు బంధు ఆగమైపోయింది అంటే ప్రజలకు మనం ఏం చెప్పాలంటే రైతు బంధు సకాలంలో సక్రమంగా రావాలంటే కాంగ్రెస్ ని ఓడించాలి ఏమంటాడు రేవంత్ రెడ్డి నేను మధ్యలో రెండే కొట్టినా పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన గోట్లేసిన రేవంత్ రెడ్డికి ఏం బుద్ధి చెప్పాలి కొట్టావు గనక నిన్ను ఓడగొడుతున్నాము ఎరువు బస్తాలు ఇస్తలేవు గనక కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాము అదే విధంగా రైతులకు పంటల బీమా ఇస్తా అని మోసం చేసినవు కనుక నిన్ను ఓడగొడుతున్నాము కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి మా మల్లన్న సాగర్ కొండపోచమ్మకు నీళ్లు తెస్తలేవు గనక నిన్ను ఓడగొడుతున్నాము ఇవన్నీ విషయాలు మనం రైతులకు అర్థమై అరే గా విత్తనాలు దొరకలే మొన్న ఏమంటా పచ్చి రొట్టె విత్తనాలు జనము జీలుము దొరికిందా మనమేమో తీసుకపోండి తీసుకపోండి వెయ్యిండ్రీ వెయ్యింద్రెప్పుడారు మీరు కోఆపరేటివ్ చేయండి పర్లేదు సంచులు తెచ్చి నెల ముందు స్టాక్ పెట్టాం మనం ఇప్పుడు అరే పచ్చి రొట్టె విత్తనాలు కావాలంటే ధర వెంచింద్రు విత్తనం దొరకదు ఇంత శాంతగా కాంగ్రెస్ లో విత్తనాలు సరఫరా చేయలేరు ఎరువులు ఏ శాంత కాదు పంటల బీమాని మోసం చేస్తరి రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టి రైతు బీమాకు ఆరు నెలలు పైసలు గంటకు అట్లాగం పట్టి నీళ్ళంటే నీళ్లు ఇయ్య శాత కాదు కరెంటు చూస్తే మోటార్లు కాలుతున్నాయి గంట గంటకు ట్రిప్ అవుతున్నది ఏం చేసింది రైతులకు ఒక్కసారి ఆలోచిస్తారు మనం ఉండగా ఎన్ని గోడౌన్లు కట్టి ప్రతి మండలానికి ఒక గోడౌన్ కట్టలే ఎరువులు తెచ్చి స్టాక్ పెట్టలే మరి ఇలా రైతులు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి అని నేను అడుగుతున్నా రైతు బంధు ఎగ్గొట్టినందుక పంటల బీమా ఎగ్గొట్టినందుక రైతు బీమాకు ప్రీమియం చెల్లించినందుక జనుము జీలుగు విత్తనాలు ఇవ్వచాతగానందుక ఎరువులు అందించినందుక నీళ్లు ఇవ్వనందుక మోటార్లు కాలినందుక ఎందుకు వెయ్యాలి కాంగ్రెస్ పార్టీ పోటు అని నేను అడుగుతా ఉన్నా ఇది మీరు చర్చ పెట్టాలి దయచేసి రైతులు కలిసిన ఇప్పుడు నేను చెప్పిన దానికి ఒకటే అబద్దం ఉందా కేసీఆర్ ఉండగా మోటార్లు కాలకపో మీరు ఊర్లలో చూడుండి మోటార్ వైండింగ్ దుకాణాలు మళ్ళీ చాలేది దుకాణం అయినా ఒక టిఆర్ఎస్ కార్యకర్త ఉన్నాడు మనోడే నాకు చెప్తుండ్రు అన్నా అప్పుడైతే కిరాకీ లేదు కూడా పోవు ఇప్పుడు ఫుల్ అన్నా అంటు కాంగ్రెస్ వచ్చినాక ఎవడన్నా బాగుపడ్డాడు అంటే ఒక కరెంట్ మోటార్ వైండింగ్ దుకాణం బాగుపడ్డాడు ఎవరికి కిరాకీ లేదు నేను గజ్వేళ రాగా చూసుకుంటు వంద అన్ని దుకాణాలు ఎత్తిపోతున్నాయి ఒక మోటార్ వైండింగ్ దుకాణం మాత్రం చెప్తూ ఎందుకంటే మోటార్లు బాగా కాలిపోతున్నాయి కరెంట్ సరిపోతుంది కాంగ్రెస్ వచ్చినా రివర్స్ అయిపోయింది మొత్తం ఒకసారి గుర్తుందో లేదో పాతది నేను యాడ్ చేస్తా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో మాట్లాడిన ఒకసారి అరే ఒకప్పుడు ఆంధ్రాల ఎకరం అమ్మే తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం అమ్మితే ఆంధ్రలో పది ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరందరు ఇప్పుడు రేవేంద్ర రెడ్డి వచ్చి రెండేళ్లు కాలే సీన్ రివర్స్ సైడ్ అయిందాకా లేదా సిద్ధిపేట పోయినా గంగాపూర్ అని చిన్నకోటూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినాం ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించడానికి పోయినా కొసేపు మాట్లాడినట్టు కూసున్నాం ఏం సంగతి అందంగా ఎరువులు ఈ బాధలు అని చెప్పుకుంటా ఎవడని లగ్గముండి అమ్ముకుందామంటే సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరవై కిస్తామంటే కూడా ఇవ్వడా తలేడు అంటే ఇప్పుడు ఏమైంది సీన్ రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్రల ఎకరం అంతా తెలంగాణలో రెండు ఎకరాలు అయిందా లేదా గజవేలు మీ అందరికి అనుభవమే ఏమి ఉంటుంది రేట్లు తగ్గినా పెరిగినాయా ఎంత తగ్గినాయి సగానే సగమైంది ఇంకా ఉంటే ఇంకేమవుతుందో దోశాల్లో సగమైంది మీరు రేవంత్ రెండు ఇంకో ఉంటే ఇంకెంత దక్కుతుందో బేరాలు బంద్ కాళ్ళు గుజుకుపోతురు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్ లేవు దుకాన్లు బంద్ అయిపోయినాయి డీజిల్ కు పైసలు లేవు బ్యారాలు లేవు కొత్తగా ఇల్లు కట్టే లేడు లేడు ఎవడన్నా అవసరం పడి భూమి అంటే కొనే లేదు నిజమేనా ఇది రేవంత్ రెడ్డి పాలన పుణ్యం ఎవరు ఎవరు తృప్తిగా ఉండను ఎవరికి నువ్వు మేలు చేసినావు సీన్ రివర్స్ అయిందా లేదా అదే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏమన్నాడు ఎకరం అమ్మితే తెలంగాణలో ఆంధ్రలో పది ఎకరాలు అవుతున్నారే ఇప్పుడు ఏమైంది ఎందుకు రెండేళ్లలోనే ఎందుకు ఆగమైపోయింది తెలంగాణ రెండేళ్లలోనే ఎందుకు రివర్స్ అయింది తెలంగాణ పాలన చేతగాక దిక్కుమాలిన మాటలు దిక్కుమాలిన అక్రమ కేసులు ఆగమాగం చేస్తే గిట్లయిపోతుంది అంటే నాయకుడు కేసీఆర్ అంటే ఎట్లా ఉందో ఇలా ప్రజలకు అర్థమైతుంది అందుకే ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు ఇవన్నీ విషయాలు మీకు తెలివిని ఏం కావు పిల్లల్ని అట్లా మోసం చేసాం రైతులను ఎట్లా మోసం చేసాం మహిళల విషయంలో మీకు బాగా తెలుసు ఏదంటే బస్సు ఇచ్చిన అట్లా ఆ బస్సులో పుసుమంటే కాలు పెడదామంటే జాగలేదు బస్సుల సంఖ్య తగ్గినాయి బాగా మహిళలకు ఎన్ని మాటలు చెప్పింది ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడా లేదా ఇప్పుడు ఇరవై నెలలు అయింది అంటే ఒక్కొక్క చెల్లెకు అక్కకు యాభై వేల రూపాయలు రేవంత్ రెడ్డి బాకి పట్టాడు ఓటు అడగాలి ఎవడన్నా కాంగ్రెస్ పంచాయత్రాజ్ ఎలక్షన్ అంటే యాభై వేలు అడవికనే అడుగుమని చెప్పాలి కాదా ఇరవై నెలలు ఇంటి రెండు వేల ఐదు వందలు అంటే యాభై వేలు బాకీ పట్టాడు అదే విధంగా మహిళలకు ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు మేము తులం బంగారం కలుపుతాం బంగారం లక్ష ఇద్దరు లక్షకు లక్ష రెండు లక్షలు ఇవ్వాలి నమ్మద్దా ఇచ్చిందా బంగారం పత్తా లేకుండా వీక్ మూడవ ముచ్చట ఆడపిల్లలకు స్కూటీ ఇస్తా అన్నాడు వచ్చిందా లేదు నాలుగవ ముచ్చట దావఖాన పోతే కేసీఆర్ కిట్టిచ్చి కడుపు నిండి అన్నం పెట్టి ఇంటికాడ దించు ఉందా ఇప్పుడు అది బంద్ అయిపోయింది ఇట్లా ఏ విషయం చూసినా మహిళలకు వడ్డీ లేని రుణాల గురించి ఏదో బాగా మాట్లాడుతున్నాడు మీకు విషయం ఐడియా ఉండాలి లక్ష కోట్ల వడ్డీ లేని రుణం ఇస్తా అన్నాడు ఒక గ్రూప్ ఇరవై లక్షలు అప్పు తెచ్చుకుంది అనుకో ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇస్తున్నారా ఇస్తలేదు ఐదు లక్షలకే పరిమితం చేసి అది పాత వచ్చింది నేనా కేసీఆర్ ఇచ్చింది కొత్త ఇచ్చేదేమిటి కేసీఆర్ ఉన్నప్పుడు కూడా ఐదు లక్షల వరకు లేని రుణం ఉన్నది మనం ఉన్నప్పుడు కూడా ఒక్కొక్క గ్రూప్ ఇరవై లక్షలు ముప్పై లక్షల లోన్లు ఇచ్చినాము కొత్తగా కాంగ్రెస్ చేసిందేమి లేదు నిజంగా నువ్వు లక్ష కోట్ల లేని రుణం అంటే ఆ గ్రూప్ ఇరవై లక్షల లోన్ తీసుకుంటే ఇరవై లక్షలకు వడ్డీ లేని రుణం ఇయ్యారు ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై లక్షలకు వడ్డీ లేని రుణం ఇవ్వాలి కానీ వాళ్ళు ఇస్తున్నది గదే ఐదు లక్షలకు రెండు మూడు సార్లు నేను ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా దాయించి అడిగిన రేవంత్ రెడ్డిని సీతక్క నోరిప్తలేదు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తలేదు ఎందుకు మాత్రం గదే ఐదు లక్షలు మనం ఇచ్చిందే ఇచ్చింది తప్ప కొత్తగా ఇచ్చింది ఏమీ లేదు మహిళలందరినీ కూడా మోసం చేసిండు రెండు వేల ఐదు వందలని మోసం చేసిండు తులం బంగారం మోసం చేసిండ్రు స్కూటీ అని మోసం చేసిండు లక్ష కోట్ల వడ్డీ లేని రుణమని మోసం చేసిండు ఈ రకంగా మహిళలందరినీ కూడా అబద్దాలు చెప్పి మోసం చేస్తా ఉన్నారు ఈ విషయాలు కూడా మీకు అంటే యువతకు మోసం మహిళలకు మోసం రైతులకు మోసం ఏ వర్గం ఒక పలాని వర్గానికి ఒక మంచి పని చేసిన అనేది లేదు ఇక్కడ గజ్వేలు ఉంది కేసీఆర్ గారు ఉంటే ఎటు చూసినా పనే ఉంటుండే ఇప్పుడు ఇరవై నెలలు అయిందే ఒక్క ఊర్లోనైనా ఇరవై రూపాయల పని కనబడుతుందా ఒక బిల్డింగ్ కట్టిందో ఒక స్కూల్ క్లాస్ రూమ్ కట్టిందో ఒక క్లాస్ రూమ్ కట్టిందా ఒక స్కూల్ రూమ్ ఒక స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టిందా ఓ మహిళా భవనం కట్టిందా ఓ కులానికి భవనం కట్టిందా ఒక రోడ్ వేసింది రోడ్ ఇన్స్పెక్ట్ కేసీఆర్ పోసిన రోడ్ కొక్కబడితే ఇంత డాంబర్ పోసే దిక్కులే ఉన్నదా ఈ రకమైన పరిస్థితి అందులో మనం ప్రజలకు చెప్పాలి దయచేసి మీరు కూడా సీరియస్ తీసుకోండి ఎన్నికలు ఆశ వాళ్ళకి ఏముంటది ఎట్లనే చేసి మేము జరగ స్థితిపెట్ల ఏమైనా కొట్టే బాగుండు దీన్ని ఏమైనా చేస్తే అని తండలాడుతుంటారు మరి మనము అంతకంటే గట్టిగా పనిచేసి వాళ్ళ గుణపాఠం చెప్పాలి ఇవాళ ఈ జిల్లా మీద వాళ్ళు పగబెట్టినట్టు చేస్తారు ఒక రూపాయి ఇస్తలేదు పనులు ఆపేస్తున్నారు మనం గట్టిగా ఫైట్ చేసి మెడలు వంచి మళ్ళీ మనం మన నిధులు మనం సాధించుకోవాలి అందువల్ల మీతో నేను కోరేది గ్రూపులు పెట్టుకోకుండా రిజర్వేషన్ వచ్చినప్పుడు కూర్చుందాం మాట్లాడుకుందాం ఉద్యమకారులు సీనియర్లు గెలుపు అవకాశాలని చూసుకొని మనం తప్పకుండా టిక్కెట్లు తీసుకుంటాం కానీ ఇప్పుడు అందరూ కలిసి పనిచేయాలి మున్పట్లకి ఇప్పుడు ఏమీ అందాన్ని కూడా లేదు ఎక్కడ తొక్క కలిసి పెట్టి అన్ని అప్పులైతాయి ఇప్పుడు ఒక సామెత చూడు రాజకీయాల్లో గెలిచినోడేమో తలపెట్టుకుని ఎడతాడట ఓడిపోయినోడేమో కుళ్లా ఎడతాడట బజార్ ఎందుకంటే వీరికి అప్పులే వానికి అప్పులే ఇద్దరికి అప్లై అయితే సో బ్యారాలు కూడా ఏం నడతలేవు మున్పట్లకి నడుతున్నాయా అందువల్ల ఆగభాగం ఇప్పటి నుంచే ఖర్చు పెట్టకుంది నోటిఫికేషన్ వచ్చినాక చేద్దాం ఇప్పుడు మాత్రం ఒక టీం వేసుకొని అన్ని ఊర్లకి పోయి అన్ని విషయాలు ప్రజలకు గుర్తు చేయడు ఆ రోజు మంచి ఎట్లా వచ్చినాయి ఆ రోజు చెత్త సేకరణ ఎట్లా జరిగింది ఆ రోజు కేసీఆర్ కిట్ ఎట్లా వచ్చింది దావాఖాన్లలో అప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు దావాఖాన్లు ఎట్లా ఖరాబ్ అయిపోయినాయి ఇవాళ నీళ్లు నీళ్లు అంటే యాదగొచ్చింది ఓ రోజు నేను ఎక్కడో ఉన్నా ప్రతాపాన్న ఫోన్ చేశాను అన్నమా కూడళ్లి వాగులకు నీళ్లు కావాలి మొత్తం ఎండిపోతున్నాయి పొలాలన్నీ ఆగమైతున్నాయి అంటే కేసీఆర్ గారు ఫోన్ చేస్తే ఈ కొడకండ్ల కాడ గేట్ లేదు మిషిన్ పెట్టి కాలువను తెంపి నీళ్ళు ఇచ్చిన మళ్ళీ మీకు జేసీబీ దగ్గొట్టి జేసీబీ పెట్టి తెల్లారి వరకు కాలువ దగ్గట్టి కూడల్లి వాగుల నీళ్లు ఎడిస్తే దాదాపు నలభై యాభై వేల ఎకరాల పంట బతికిందా లేదా దుబ్బాకోలు కూడా బతికిత్కింది దాకా అప్పర్మానర్ ముస్తాబాద్ దాకా పోయినాయి నీళ్ళు పోలే మళ్ళా తర్వాత గేట్ పెట్టినాయి తర్వాత గేట్ కట్టినాం ఆ నిమిషానికి గేట్ లేదు కదా ఎట్లా ఎట్లా అంటే యాభై వేల ఎకరాలు పంట ఇంటికో ఒక్క ఫోన్ కొడితే తెల్లారి వరకు డిఎన్సికి ఆదేశాలు ఇచ్చి యాభై వేల ఎకరాల పంట కాపాడము ఆ రోజు మనం హల్దీ వాళ్ళ నీళ్ళు ఎడిస్తే ఎండకాలంలో ఎండకాలంలో కూడా హల్దీ మత్తళ్ళు దుంకలేదా గద్దర్ వారి ఊరికి ఒక లిఫ్ట్ పెట్టమంటే నేను లిఫ్ట్ పెడితే గద్దర్ గారి చేతుల మీద లిఫ్ట్ ఇనాగ్రేషన్ చేస్తే వాళ్ళ ఊరికి నీళ్లు పోయినాయా లేవా గద్దర్ మెచ్చుకున్నాడా లేదా మన పాలన ఆ రోజు ఇవన్నీ కూడా మీకు తెలుసు ఇట్లా ఎన్నో విషయాలు ఉన్నాయి నేననేది త్రాగునీరైనా సాగునీరైనా అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గజ్వేల్ గా మారింది మారిందా లేదా ఇవాళ ఈ గజ్వేల్ యొక్క ప్రతిష్టను గౌరవాన్ని పెంచింది బిఆర్ఎస్ పార్టీ పెంచింది మన కేసీఆర్ మరి మనం కూడా మన గౌరవాన్ని నిలబెట్టుకుందాం నాకేముంటే తొమ్మిదికి తొమ్మిది మండలాలు మనం గెలవాల్సిందే అన్ని ఎంపీపీలు అన్ని జడ్ గులాబీ జెండా ఎగరాలి దానికి మీరు కష్టపడి పనిచేయండి మేము కూడా శాయశక్తుల ప్రతి మండలం తిరుగుతాం మిమ్మల్ని గెలిపించుకోవడానికి సర్వశక్తులు పెట్టి పార్టీ మిమ్మల్ని గెలిపించుకుంటది మీరే మాకు ఊపిరి మీరు కూడా సమన్వయంతో పనిచేయాలి ఒకసారి కేసీఆర్ వచ్చింది అనుకో మల మస్తు ఛాన్సులు ఉంటాయి ఎవరిని ఎట్లా చేయాలనో అందరం కూడా బాగుపడతాం కొంతమంది నాకేం పని కాలేదని అన్నారు ఒకసారి వచ్చి నేను కూర్చుంటే పెట్టి మాట్లాడి నువ్వు కేసీఆర్ ఉన్నప్పుడు నెలకు ఏడాదికి ఎంత సంపాదించను ఇప్పుడు ఎంత సంపాదించుకున్నావు అన్న అంటే అప్పుడు బేరాలు మంచిగా అన్న ఎంత లేదన్నా ఒక్క డీల్ కొట్టే ఐదు పది లక్షలు అన్న మరి ఇప్పుడు ఏమైంది డీల్ ఎక్కడదన్నా ఇట్లకి వెళ్తలేవు మరి కేసీఆర్ పాలన వల్లనే కదా నీకు బేరం మంచిగా నడిచింది కేసీఆర్ ఉంటే ఏముండే ఇవాళ ఏముందో నీకు అర్థమైందా అని అడిగిన నేను అవునన్నా ఇప్పుడు అర్థమవుతుంది అంటే ఒక మంచి పాలన ఉంటే ప్రజలు బాగుంటే వ్యాపారాలు బాగుంటే అందరికీ చేతినిక ఉంటుంది అందరు కూడా సంతోషం మేస్త్రిలు ఉంటారు నాలుగు గిండ్లు ఇప్పుడు గజలు ముట్పట్టే గిన్నెలు కట్టురా మేస్త్రీలో కూడా గిరాక్ అమ్మైందా లేదా సిమెంట్ దుకాణం గిరాక్ అమ్మ లేదా సలాకానికి గిరాక్ అమ్మ అయిందా లేదా శానిటరీ దుకాణం గిరాక్ అమ్మైందా లేదా కిరాణం దుకాణం కూడా కమ్మైతుందా లేదా అప్పుడు పని బాగా అయితుంటే లేబర్ ఆడికే లికేలు వచ్చి ఉంటారు లేబర్ ఉంటే సామాన్లు కొట్టరు కూరగాయలు కొట్టరు కూరగాయలకు కమ్మైపోయాయి కిరాణకు కమ్మైపోయి అంటే మనిషి కేసీఆర్ ఉంటే ఏముండే ఇవాళ అని మనం అర్థం చేసుకోండి ఇందులో ఆయన వచ్చింది అనుకో అందరికీ గౌరవం ప్రజలందరికీ మేలు జరుగుతుంది మన కార్యకర్తలందరికీ కూడా మేలు జరుగుతుంది సో దాన్ని మనం గమనించాలి ఇవాళ ఏమైతుంది గతివేళ ఇస్క ట్రాక్టర్ కాని వసూలు మట్టి కొడితే వసూలు పోలీస్ స్టేషన్ పోతే వసూలు అన్నిటికీ రేట్లు అయిపోయాయిలేవా కొత్త పనులేం లేవు వసూలు పట్టీలు అక్రమ కేసులు ఇంతకుమించి ఏమైనా అయితే దగ్గరికి వెళ్ళా యాన కింద దొక్క పిటిషన్ పెట్టాలి వసూలు పట్టాలి పంచాయతీలు సెటిల్ చేయాలి ఇదే కదా జరిగింది ఏమైనా జరిగిందా దయచేసి మీరు ఆలోచన చేయండి అందువల్ల మంచి టీం లేచుకోండి టీం లేచుకొని ఒక ప్రణాళిక బద్దంగా పనిచేయండి మనలో మన గ్రూప్ లొద్దు తర్వాత మనం ఒక్క సీట్ ఓడిపోయినా బాధపడేది మీరేమన్నా మాకేముంటది ఎంపీపీ గారు మండల ఆఫీస్ లో కూర్చుంటే ఎప్పుడైనా మేము కూడా వచ్చాడు కూర్చుంటాం కార్యకర్తలు అందరినీ కలవడానికి అవకాశం ఉంటుంది మనకు మండలంలో ఒక అడ్డా ఉండదా ఏదైనా మంచి చెడు అయితే ఎస్ఐకో ఎండిఓకో ఫోన్ చేసి మన ఎంపీపీ మాట్లాడడా మన జెడ్పీటీసీ గట్టిగా మన కార్యకర్తల్ని కాపాడుకోడా అందువల్ల మనం అన్ని గెలవాలి అన్ని మండలాలు గెలవాలి అందరు కూడా సేకరించారు ఏ కార్యకర్తని కూడా మనం మిస్ చేసుకో మన కూర్చొని మాట్లాడుకుందాం మండలాల వారిగా ఇప్పుడైతే మీరు ఒక టీమ్ మండల్ మండల వైజ్గా రోజు నాలుగు ఊర్లో పోయి ప్రజల్ని కలవండి ఉపాధి హామీ కూలీల దగ్గర పోయి మాట్లాడండి ఇలా వాళ్ళు కూడా నారాజీ ఉన్నారు ఫీల్డ్ ఎస్టేట్లకు జీతం రాక నాలుగు నెలల మంట మంట మీద ఉన్నారు వాళ్ళు వాళ్ళు వద్దన్న మనకు పనిచేస్తారు బీఆర్ఎస్ చేరా నాలుగు నెలల నుంచి జీతం రాకపోతే కడుపుగాలి ఎవడు పుట్టడే టెక్నికల్ ఎస్టేట్లు కావచ్చు ఫీల్డ్ ఎస్టేట్లు కావచ్చు ఏపీఓలు కావచ్చు నాలుగు నెలల జీతాలు రాక మొన్నటిదాకా పారిశుధ్య కార్మికులు ఆ ఊర్చి చఫాయులకు మూడు నెలల జీతాలు రాక వాళ్ళ వాళ్ళు తిట్టుడే ఈ రకంగా ఎవరిని చూసినా అంత ఆగమాగలే ఉన్నది ఏ చక్కగా ఉన్నటువంటి పరిస్థితి లేదు అందువల్ల మీరు కూడా అన్ని వర్గాలను కలపకపోయి రేషన్ డీలర్లు ఉంటారు నాలుగు నెలలే వాళ్ళ కమిషన్ దాకా రేషన్ డీలర్ల కమిషన్ దాకా నాలుగు నెలలే అవుతాం వాళ్ళు ఫుల్ ఆరాజి ఉన్నారు మీరు కదిలిస్తే దాని బాధ పెడతారు ఆశా వర్కర్లను కదిలింది అన్నా మొన్నెన్నో కలిసేది నువ్వు ఉన్నప్పుడు ఎంత మంచి పుట్టే ఆరోగ్యం అంత ఉన్నప్పుడు ఆగమైపోయినప్పుడు సార్ అంటు అరే ఉన్నప్పుడు విలువ తల్లి ఏదైనా మనిషి లేనప్పుడే విలువ తెలుగుతుంది అని నేను అంది అవునన్నా ఇప్పుడు అర్థమైతుంది అన్నట్లు అంటే ఇట్లా ప్రతి వర్గం అది మీరు చిన్న పెద్ద తేడా లేదు కింది నుంచి మొదలుకుంటే పై వాళ్ళ వరకు అన్ని వర్గాల్లో కూడా చాలా ఇబ్బంది ఉన్నది ఆత్మీయ భరోసా అన్నారు ఏది కూలీలకు కూడా నేను తేడాది పన్నెండు వేలు ఒక్క ఊరికేసి ఎగవేట్ కథం ఒకటే ఊరు ఒకటే ఊరికేసింది అది కూడా పది మందికి ఇచ్చింది ఉపాధి హామీ అందరు గీయాలి కదా ఒకరికి ఇచ్చారు అది ఒక ఊరికి ఇచ్చింద్రు కథం ఏది కొనెళ్ళిన పరిస్థితి లేదు ఇప్పుడు సన్నవాట్లకు పైసలు ఇస్తామన్నారా బోనస్ ఒక పంటకు ఇచ్చిండు మన యాసంగి ఎక్కువ మన యాసంగిలో సన్న పైసలు పన్నెండు వందల కోట్లు రావాలి పోయినసారి వానకాలం ఇచ్చిండ్రు యాసంగి ఎక్కొట్టేసాడు పక్క ఒకటేసారి ఇచ్చుడు ఏదైనా రైతు బంధు రెండు సార్లు ఇచ్చుడు రెండు సార్లు ఎగ్గొట్టుడు సన్నవాట్లకి ఒక్కసారి ఇచ్చుడు ఒకసారి ఎక్కువడు ఆత్మీయ భరోసా అంటే ఒక ఊరికి ఇచ్చుడు అన్ని ఊర్లకు ఎగ్గొట్టుడు రైతు రుణమాఫీ అంటే చేసింది ముప్పై పైసలు ఎగ్గొట్టింది డెబ్బై పైసలు ఎవరు ఏ ఊర్ల కన్నా రుణమాఫీ కాని వాళ్ళు ఉంటారా ఉంటారా లక్ష లోపు ఉన్నారు రెండు లక్షల లోపు ఉన్నారు రెండు లక్షల ఉన్నారు అయితే లేరా ఆ రకంగా రుణమాఫీ కూడా రుణమాఫీ విషయంలో కూడా మనం రైతుల్ని చైతన్య పరచాల్సిన అవసరం ఉంది దాని మీద కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి సో ఇట్లా ఒకటి ఒకటి మీరు రుణమాఫీ విషయాన్ని ప్రతి విషయాన్ని కూడా ప్రజల దగ్గర తీసుకువెళ్ళి ప్రజల్ని చైతన్యపరచండి కులాల వారిగా కలవండి మీరు ప్రతి ఊర్లో కుల సంఘానికి భవనం కట్టిందా లేదా వాళ్ళని కలవాలి కదా మనకు హక్కు లేదా మహిళలకు భవనం కట్టిందా లేదా మనకు హక్కు లేదా సో అసలు అట్లా అనేక కులాలకు మహిళలకు యూత్కు అన్ని వర్గాలకు చర్చిలు కట్టినాం మసీదులు కట్టినాం మంచి రోడ్లు వేసినాం చెట్లు పెట్టినాం ఎన్నో పనులు మన ప్రభుత్వం చేసి సో వాళ్ళందరినీ కలిసి గుర్తు చేసి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలవాలి గజ్వేల్ కి పూర్వ వైభవం రావాలంటే బీఆర్ఎస్ఏ గెలవాలి బీఆర్ఎస్ తోనే వస్తుంది అని చెప్పి మీరు ప్రజల్ని చైతన్య పరుస్తూ ముందుకు సాగాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ మనం బ్రహ్మాండంగా మనం గెలిపించుకుందాం అందరికి మళ్ళా అన్ని మండలాలు గెలవంగానే కేసీఆర్ గారి దగ్గర మీ అందరికి మంచి దావత్ పెట్టిస్తాం సార్ దగ్గర కూర్చుందాం ఒక రోజంతా సార్తో స్పెండ్ చేసే విధంగా మంచి కార్యక్రమం కూడా పెట్టుకుందాం దయచేసి భేదాభిప్రాయాలు వద్దు ఎవరి గౌరవం వాళ్ళకుంటది అందరం కలిసిమెలిసి ఉందాం అందరినీ గౌరవించుకుందాం రేపు నామినేటెడ్ పోస్ట్ లో ఇంకోటో ఇంకోటో కూడా చేసుకుందాం నాకే అనడం కంటే కూడా నా పార్టీ గెలవాలనే ఆలోచనతో ఉండండి నా పార్టీ గెలిస్తే నేను గెలిచినట్టు అనేటువంటి దాంతో అందరూ కూడా టీం వర్క్ చేయండి అందరినీ కూడా కాపాడుకుంటాం టౌన్ లీడర్లు జర టైన్ ఇది మంచిగా పొద్దున వయసు సాయంత్రం వచ్చాడు గంట సేపు కాదు మీరు ఏదైనా మండలమో ఒక ఊరో తీసుకుంటే దాన్ని గెలిపించేదాకా మీ బాధ్యత మీకు టైం టు టైం ఇటు ప్రతాప్ అన్న అటు డాక్టర్ సాబ్బు మీతో కోఆర్డినేట్ చేస్తారు సమన్వయం చేస్తారు ఇంకేదైనా ఇబ్బంది ఉంటే నేను కూడా టైం ఇస్తా నేను కూడా ఎలక్షన్ ప్రచారానికి వస్తా తప్పకుండా మీ అందరినీ మన మండలాన్ని అన్ని మండలాలు గెలిపించుకునే విధంగా కలిసి కట్టుగా కృషి చేద్దాం జై తెలంగాణ థ్యాంక్ యూ అన్నా చాలా క్లుప్తంగా మా అందరి మీద బాధ్యత పెట్టినందుకు మీ అందరికీ మీకు ప్రత్యేక ధన్యవాదాలు ఇప్పుడు ఎవరి ప్లీజ్ ఏ మండల్ కవండలో ఒక టీం లాగా కూర్చున్నాం అన్నం వెళ్ళిపోతాడు అన్నం పంపించేస్తాను మీరు అందరూ ఉండాలి అందరూ ఉండి ఏ మండల్ కవర్మండల్ టీం కూర్చొని మనం మనం ఆల్రెడీ కమిటీ వేసినాం